హలో ఫ్రెండ్స్, మేము భోగి అండ్ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి. ఫస్ట్ అయితే మాకు పండగ పిలుపు వచ్చేసింది. పిలుపు చేసేటప్పుడు వడియాలు అప్పడాలు తప్పకుండా తీసుకొని వస్తారు. అండ్ మా చెల్లి వాళ్ళ అమ్మ కూడా అరిసెలు జంతికలు తీసుకొచ్చింది. మా అన్నయ్య పిల్లల కోసం స్నాక్స్ అన్నీ పట్టుకొని వచ్చాడు. ఇంకా ధనుర్మాసం చెక్కి, వడియాలు, అప్పడాలు అన్నీ తీసుకొచ్చారు. మా అమ్మ ప్రతి సంవత్సరం భోగి పిడకలు అయితే చేసి పంపిస్తుంది ముందుగానే. అండ్ భోగి ముందు రోజు మేము చేదైతే చేసి రెడీగా ఉంచుతాము ఉదయాన్నే తాగటానికి. వాము, జీలకర్ర, వేప ముడుకులు, పసుపు కొమ్ము, ఇంకా సొంటి కూడా వేస్తారంట. పసుపు కొంచెం ఎక్కువైంది కానీ చేదు అంత చేదుగా లేదు కాబట్టి అందరూ తాగేశారు. దాన్ని పలచగా చేసి బాగా మరిగించి ఉంచేసాను ముందు రోజే. ఇంకా భోగికి మంట సిద్ధం చేశారు. దేవునికి దండం పెట్టి మంట వెలిగించేశారు. ఇంకా భోగి పిడకలు వేసేశారు మా ఇద్దరు పిల్లలను. అండ్ చేదు అయితే అందరూ ఇంట్లో చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ తప్పకుండా తాగాలి. అండ్ ఈరోజు ఆయిల్ పెట్టుకొని నలుగైతే పెట్టుకుంటారు. ఇంకా వేడి నీళ్ళతోనే స్నానం చేస్తారు. శీతాకాలం అంతా వేడి నీళ్ళతో స్నానం చేయకపోయినా సరే భోగి రోజు మాత్రం తప్పకుండా వేడి నీళ్ళతోనే స్నానం చేస్తారు. ఇంకా ఈ ఇయర్ పిల్లలకి భోగి పళ్ళు అయితే పోయడం కుదరలేదు. ఈ ఈ పిక్స్ రెండు లాస్ట్ టూ ఇయర్స్లో చేసినవి. చాలా సరదాగా జరిగింది. ఈవినింగ్ వాళ్ళకి నీట్గా రెడీ చేసి భోగి పళ్ళు అయితే పోసేవాళ్ళము. ఇంకా ముందు రోజే భోగి రోజు రాత్రి మరుసటి రోజు పెద్దల పేర్లు చెప్పి పంతులు గారికి అయితే పత్రమైతే ఇస్తారు. ఇంకా బాబుగారు ఉదయాన్నే మూడు గంటలకు వస్తానని చెప్పారని చెప్పి ముందు రోజు రాత్రే పెద్దల పేర్లు చెప్పి పంతులకైతే పత్రమైతే ఇస్తారు. ఇంకా పత్ర సామాన్లన్నీ ముందు రోజు రాత్రి రెడీగా కట్టేసి ఉంచేసాను. ఎందుకంటే బాబుగారు ఉదయాన్నే మూడు గంటలకు వచ్చేస్తామని చెప్పారు. ఇంకా చిన్నగా ముగ్గు అయితే వేసుకొని ఇల్లు అంతా క్లీన్ చేసుకొని బాబుగారు వచ్చే టయానికి రెడీ అయిపోయారు. ఇంకా మా మావయ్యలు ముగ్గురు కూర్చొని విఘ్నేశ్ పూజ చేసిన తర్వాత పెద్దల పేర్లు చెప్పుకుంటూ బియ్యము అండ్ పళ్ళు, కాయగూరలు, ఇంకా పత్ర సామాన్లు కట్టాం కదా, పప్పులు ఉప్పులు అన్నీ కలిపి పెద్దల పేర్లు చెప్పేసి ఇచ్చేశారు. ఇంకా బట్టలు కూడా మొక్కేశారు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాము. మాకు చాలా రకాల వంటలు అయితే ఉంటాయి. ఇవన్నీ అయ్యేసరికి ట్వెల్వ్ అయిపోతుంది మ్యాక్సిమము. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మా అత్తయ్య అయితే హాయ్ చెప్తున్నారు, పుల్లగూర వండుతున్నారు. ఈవిడేమో మా చిన్న అత్తయ్య అక్కలా ఉంటారు. ఇంకా బూరెలు అయితే రెడీ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వాజిబ్ ఉంటుంది. అప్పాలు ఉంటాయి కొందరికి, గారెలు బూరెలు ఉంటాయి. మా చెల్లి అయితే ఇంకా మూడు ఫ్యామిలీస్ బట్టలకి పసుపులు పెట్టేసి దేవుడి మూల పెట్టేస్తున్నారు. ఇంకా పత్తికి పత్తిని దండలా చేసేసి మూడు వరుసలు పెట్టేసి పెడతాము దేవుడి మూల. ఇంకా బూరెలు, గారెలు, పులగూర, పులుసు, పప్పు, ఇంకా ఉసిరి పచ్చడి, ఇదేమో ఎగురుకూర, పాయసము, ఉసిరి పచ్చడి, ఇంకా చాలానే ఉంటాయి. అప్పడాలు, వడియాలు అన్నీ కూడా పెట్టేసి ఏడు మడపలు వేస్తాము. ఒకటి దేవుడికి, మిగతా ఆరు ఇంట్లో మగవాళ్ళు తినేస్తారు. వడ్డిస్తూ ఉంటే మా మరుదులందరూ డప్పులు వాయిస్తున్నారనమాట. ఇంకా సౌండ్ చేస్తూ వడ్డించాలని చెప్పి ఇంకా వాళ్ళు కూర్చొని డోలు వాయిస్తున్నారు. ఇంకా అన్ని మడపళ్ళు రెడీ చేసేసిన తర్వాత మా నలుగురికి దీపాలు అయితే రెడీ చేసుకున్నాము. మేము దీపాలు వెలిగించాక మిగతా మగవాళ్ళందరూ అగరబత్తులు వెలిగించి ధూపం మీద ఇస్తారు. అందరూ ఇంట్లో చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ పేరు పేరున ఇంట్లో పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ పేరంటాలకి, దేవునికి, ఇంకా పెద్దలకి అందరికీ మనస్ఫూర్తిగా దండం పెట్టేసి అందరూ దండం పెట్టేసిన తర్వాత బయటకైతే వెళ్ళిపోతాము తలపేసి.
ఈ బయట కొద్దిసేపు వెయిట్ చేస్తాము. ఈ వెయిటింగ్లో ఫ్యామిలీ అంతా ఎప్పుడో కలుస్తామని చెప్పి ఫొటోస్ అయితే తీసుకుంటాము. ఇయర్లీ వన్స్ ట్వైస్ కలుస్తామని చెప్పి. ఇంకా ఆ ఫొటోస్ అన్నీ అయిపోయాక ఇంట్లోకి వచ్చాము. ఇల్లంతా ధూపంతో పెద్దలందరూ వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా మడపళ్ళు అయితే ఒకటి ఉంచేసి మిగతా ఆరు మగోళ్ళు తినేస్తారు. ఇంకా భర్త తినే ఆకులో భార్య తింటుంది. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత బట్టలు ఎవరు వాళ్ళు సర్దుకున్నారు. ఈవినింగ్ బయట పన్నెండు ద్వారాలు ముగ్గేసి గొబ్బం పెట్టేసి పీటమైన ద్వీపము అన్నీ పెట్టిన తర్వాత మనం మధ్యాహ్నము ఏ వంట చేస్తామో గారెలు బూరెలు చేసాం కదా, వాటిని పెడతాం ప్రసాదంగా. ఇంకా చిక్కుడుకాయల రథం చేసి పెడతాము. నాకు ముగ్గు అయితే అంత సరిగా రాలేదు కానీ ఎలాగోలా వేయాలని చెప్పి వేసేసాను. ఇంకా అది పెట్టేశాక చిక్కుడుకాయల రథాన్ని మా పండుగకి చాలా గుర్తుంది, లాస్ట్ ఇయర్ ఇలా రథం చేసి తిప్పావు కదమ్మా అని చెప్పింది. ఇంకా అది కూడా తిప్పుతానని చెప్పి చుట్టూ పట్టుకుని తిరిగింది. మనకు చాలా గుర్తుంది, లాస్ట్ ఇయర్ కూడా ఇలా తిప్పామని చెప్పింది. ఇంకా దీపం అంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాక ఇంకా ప్రసాదాన్ని ఆవుకో గంగలోనే పెట్టేస్తారు. తర్వాత అమ్మాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయి వచ్చేసాము. మా కోసం మా బాబాయ్లు, మా పిన్నులు, ఇంకా మా చెల్లెళ్ళు అందరూ వెయిట్ చేస్తున్నారు. మేము ఆ రోజు మూవీకి అనుకున్నాం కానీ మూవీ సెట్ కాలేదు. ఈవినింగ్ అలాగా రాజం టౌన్లో తిరిగేసాము. అందరూ బాగా తిరిగేసి రాజం అంతా చూసేసి బేకరీకి వెళ్ళాము. సినిమాకి వెళ్ళడానికి టైం లేదని నెక్స్ట్ డే సినిమా ప్లాన్ చేసాము. కానీ ఈలోగా టైం వేస్ట్ చేయకూడదని చెప్పి ఆ రోజు అలా తిరిగేసి ఊరుకోలేదు. నైట్ వన్ వరకు హౌస్ ఆడుకొని కూర్చున్నాము. ఇంకా లక్కీ షాపింగ్ మాల్ అనసూయ వచ్చి ఓపెన్ చేసింది కదా, అది ఆ షాపింగ్ మాల్. ఇంకా బేకరీలో చాక్లెట్స్ అయితే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ లేదు, చాలా బాగా కనిపిస్తున్నాయి చాక్లెట్స్. ఇంకా సోడాని అయితే తీసుకున్నారు. ఇంకా ఇంకా నా చిన్ననాటి ఫ్రెండ్స్ అందరినీ, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరినీ కలవడానికి నేను మా స్కూల్కి అయితే వెళ్తున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది మా స్కూల్ విడిచేసి. ఇంకా మా క్లాస్ అంతా కలిసేసి గెట్ టుగెదరు చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాము. కాకపోతే అందరూ అవైలబుల్ లేరు. ఎప్పుడు అందరికీ అవుతుందో అప్పుడైతే తప్పకుండా గెట్ టుగెదర్ పెడదామని చెప్పి ఆ రోజు అనుకున్నారు. ఇంకా అందరినీ కాకపోయినా కొంతమందినైనా కలిసామని చెప్పేసి ఇంకా మా వాళ్ళు ఒప్పుకోలేదు. కేక్ తెచ్చేసి కట్ చేశారు. చాలా బాగా అనిపించింది. అందరినీ కాకపోయినా కొంతమందినైనా కలిసామనే ఫీల్ ఉంది. ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని వెళ్ళాను కదా, వాళ్ళంతాను ఎప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కోసమే చెప్తారు కదా, నా ఫ్రెండ్స్ని చూసేసరికి కొంచెము మా అమ్మకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి ఫీల్ అవుతుంది మా ఫ్రెండ్ మా పండు. అంటే అదొక ఎగ్జైట్గా ఫీల్ అయ్యింది. ఇంకా వాళ్ళందరినీ కలిసేసి ఇంటికి వచ్చేసిన తర్వాత లంచ్ చేసేసి గేమ్ చేంజర్ సినిమాకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళే టయానికి సాంగ్ కూడా అయిపోతుంది. సిక్స్ థర్టీ అనుకొని మేము కొంచెం సైలెంట్గా ఉన్నాము. లేక కాకపోతే వాడు సిక్స్కే మూవీ స్టార్ట్ చేసేసారు.
రమ్మంటే ఫోన్లే అని వెళ్ళిపోతారా?
ఇంకా సినిమా అయితే బాగానే ఉంటుంది, మరీ
అర్థమైంది.
పెద్ద కలెక్టర్ దర్జా చూపిస్తున్నారు.
అంత బాగోదని కాదు, సినిమా బాగానే ఉంటుంది, చూడొచ్చు.
కార్తీక్.
ఇంకా ఈ సాంగ్ అయితే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
ఇంకా లాస్ట్ సాంగ్ కోసం పండు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వచ్చేసింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.